హలో అండి, అందరికీ నమస్కారం. నేను రంగా ఫ్రమ్ నిహారిక జ్యూయలర్స్. ఈరోజు మీ ముందుకి 916 గోల్డ్ మాటీలు అయితే తీసుకొచ్చాను అనమాట. 3 డిజైన్స్ చూపిస్తాను రండి. ఇది వచ్చేసి ఫస్ట్ డిజైన్ అండి. ఇది వచ్చేసి అరకాసు వస్తుంది అనమాట, 4 గ్రాములు వస్తుంది. ఇది వచ్చేసి సెకండ్ డిజైన్, మీకు 4.5 గ్రాములు వస్తుందండి, 4.4 గ్రామ్స్ వస్తుంది అనమాట. ఇది వచ్చేసి థర్డ్ డిజైన్. ఇది వచ్చేసి మీకు 5 గ్రాములు వస్తుంది. మీకు ఇది చెవుకు పెట్టుకున్నాక ఈ చైన్ అనేది బ్యాక్ సైడ్కి వెళ్ళిపోతుంది అన్న. చెవు మాటి అని కూడా అంటారు దీన్ని. ఇది బ్యాక్ సైడ్ వెళ్ళిపోతుంది అనమాట. ఇవి లెంత్ తక్కువ వస్తాయి. ఇది లెంత్ బ్యాక్ సైడ్ కోసం కూడా కంఫర్ట్ వస్తుంది అనమాట మనకి. ఈ వెయిటే కాదండి, మనకి ఇంకా తక్కువ వెయిట్ లో కావాలన్నా ఇంకా ఎక్కువ వెయిట్ లో కావాలన్నా మనం కస్టమైజేషన్ చేయించుకోవచ్చు. మీకు నచ్చిన డిజైన్ కూడా మనం చేసిస్తాము. మరిన్ని డీటెయిల్స్ కోసం మా వాట్సాప్ నెంబర్ 79920404కి కాంటాక్ట్ అవ్వండి. మా ఇన్స్టాగ్రామ్ పేజ్ని ఫాలో అవ్వండి, యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. Thank you for watching Niharika Jewellers, Jangareddygudem, 7992040404. Thank you.